పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలపై జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పులివెందులలో ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ వివరాలను చూద్దాం.
డ్రాప్ సైలెంట్గా ఎలక్షన్లు జరపాలనే ఏకైక ఉద్దేశంతో ఉప ఎన్నికను శాంతియుతంగా జరుపుతుంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రివర్స్లో స్టేట్మెంటు, శాంతియుతంగా ఎలక్షన్లు జరగవు, అరాచకాలు, అన్యాయాలు, అబద్ధాలు, దౌర్జన్యాలు, కుట్రలు, కుతంత్రాలు. నిన్న జగన్ రెడ్డి గారి యొక్క తాడేపల్లి ట్వీట్. జరిగే విషయాన్ని మీరే ప్రత్యక్ష సాక్ష్యం. ఎక్కడైనా బూతులు అందరూ స్వయంగా చూస్తుంటారు. రేపు ఈ పాటికి ఎలక్షన్ నైన్టీనో నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింటుంది. దీని అంతా జాగ్రత్తగా గమనించాలా. ఎందుకు ఎలక్షన్ ఇంత భారీగా మాకు అనుకూలంగా మారిందనే దానికి చేరికలు. ఒకవైపు ఎర్రబల్లె చెరువుకు కాలువకు హంద్రీనీవా నుండి వాటర్ సప్లై, అరటి చీనీలో ఉండే అవకతవకలు సరిదిద్దడం, డ్రిప్ ఇరిగేషన్ పునరుద్ధరణ, అన్నదాత సుఖీభవ పేరుతో గతం కంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ పనిముట్లు సప్లై, ఎరువుల పంపిణీ. ఏదన్నా సమస్య మొన్న వచ్చినప్పుడు, అరటికి సమస్య వచ్చినప్పుడు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ దాదాపు తొంభై లక్షల రూపాయలు. ఇది రైతు జోన్లో ఉంది ఈ ఎలక్షన్ అంతా. ఎక్కడ చూసినా అరటి తోటలు, కొద్దిపాటి చీని, ఎక్కడన్నా మిరప, ఈ వీటికి తగ్గట్టుగా ఏర్పాటు. దానికి తోడు సూపర్ సిక్స్లో ఇప్పటికీ నాలుగు, రేపు పదహైదవ తేదీ నాడు ఐదవది. ఒకే ఒక ఐటెం మిస్సు, అది కూడా పీ ఫోర్లో క్లియర్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇవన్నీ మేము గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మేరకు అది చెప్పినాం. మ్యాక్సిమం వంద రోజుల్లో పూర్తి చేస్తాం. కొన్ని రెండో రోజు మూడో రోజు డీకోడ్ అయితేనే, ఎలక్షన్ డీకోడ్ అయితేనే అన్నీ పూర్తి చేసి వంద రోజులే, కేవలం వంద రోజులే పూర్తి చేస్తాను. ఇది ఒకవైపు. దీన్ని భయం పట్టుకొని ఎలక్షన్లలో ఓటమి భయం వైఎస్ఆర్లో పట్టుకొని అందులో వాళ్ళ దౌర్జన్య భయం ఉండేది, అది పోయింది. భక్తి పెరిగింది టీడీపీ పార్టీ కూటమి పార్టీ తరఫున. అదే కాకుండా కూటమి తరఫున పోటీ చేసే లతారెడ్డి గారు స్వయంగా మొన్న కంటెస్ట్ చేసిన బీటెక్ రవి భార్య. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము పకడ్బందీగా ధర్మబద్ధంగా నేను ముప్పై ఏళ్ళ పాటు నేనే మళ్ళీ రాబోతున్నానంటే నీకు ఇక్కడే చెక్కు జరగబోతుంది అని చెప్పడానికి శాంతియుతంగా పద్ధతిగా ఈ ఎలక్షన్లో మేము ఛాలెంజ్గా తీసుకొని మీరు వాళ్ళందరూ కూడా వచ్చినారు. వాళ్ళ తరఫున ఎమ్మెల్సీ వచ్చినారు, రిట ఎక్స్ఎమ్మెల్సీతో పాటు ఎమ్మెల్యేలు కొందరు వచ్చినారు. అవినాష్ రెడ్డి స్వయంగా ఎంపీగా పర్యవేక్షణ చేసినాడు. మేమైతే జగన్ రెడ్డిని కూడా రావాలని కోరినాము.
కాబట్టి ఇన్ని పరిస్థితులు అనుకూలంగా మా వైపు ఉంది, వాళ్ళ వైపు వ్యతిరేకం ఉంటే వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి. బాధాకరంగా మాట్లాడుతున్నారు, ఏందో మేమేందో దౌర్జన్యం చేసినట్టు. మీ యొక్క బతుకే దౌర్జన్యం. మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్క లోకల్ బాడీ ఎలక్షన్లో నామినేషన్ వేయకుండా జరిగిన దాంట్లో ఇక్కడ పదకొండు నామినేషన్లు పడితే, అక్కడ పదకొండు ఒంటిమిట్టలో నామినేషన్లు పడితే అది మర్చిపోయి ఏదో నాలుగున్నర సంవత్సరం కిందట సంఘటన ఏదో నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల కిందట జరిగిందనుకుంటారేమో. ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పని చేసినారు? తిరుపతి ఉప ఎన్నికల్లో కూడా దౌర్జన్యం చేసినారు. అది లాస్ట్కు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ మేరకు కొందరు ఉద్యోగస్తులు సస్పెండ్ కావడం కూడా జరిగింది. చేరికలతో పాటు ప్రజల్లో మార్పు. అదే మరొకటి మాట, రెండు వేల పదకొండు బై ఎలక్షన్ల నాటికి ఇప్పటికీ జగన్ రెడ్డికి వణుకు పుట్టుకునేది. నేను ఆ రోజు ఆయనతో పాటు ఉండే. ఆ రోజు ఉండే ధీమాలో సడలింపు జరిగి మొత్తం అంతా పరిగెత్తినారు. ఇంకా ఎన్నెన్నో తైలాలు ప్రకటించారు, నగదు తైలాలు కూడా ఇచ్చారంట. ఎన్ని కావాలంటే అన్ని చేసినారంటే చలనం వచ్చింది ఆ రోజుకి ఈ రోజుకు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా ఈ రెండు ఉప ఎన్నికలు ఇక్కడ పులివెందుల కానీ అక్కడ ఒంటిమిట్ట కానీ మంచి మెజార్టీతో గెలవబోతున్నాం, కేవలం పాజిటివ్తో. ప్రజాస్వామ్య పద్ధతిగా ఆలోచించండి. ఎలక్షన్లు సజావుగా నడుపుతాం, పద్ధతిగా నడుపుతాం, ధర్మంగా నడుపుతాం, ధర్మంగా గెలుస్తాం. ఒక్కటి పోలింగు ఏరియాలో దాటి అంటే పదహైదు పోలింగ్ స్టేషన్ల పరిధి తర్వాత ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు. అన్వాంటెడ్గా ఎవరు ఉండేదానికి లేదు, చట్టబద్ధంగా ఉండొచ్చు. మీరు ఇది డెమోక్రసీ. ఆ ఈ జోన్లు పదహైదు జోన్లు తప్ప, అంటే పదహైదు పోలింగ్ ఏరియాలు తప్ప ఎక్కడైనా ఉండొచ్చు. నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కానీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ సంపూర్ణంగా కనుక్కొని మీరు లీగల్గా కూడా కనుక్కోవచ్చు. మేము కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టవచ్చా లేదా అన్న విచారణ తర్వాతనే ఇక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టింది.
సునీత బహిరంగ లేఖ రాసింది ఎమ్మెల్యేలకు, దాని మీద మీ కామెంట్ ఏంటి?
అది ఆమె బాధ, ఆమె వాస్తవం. వాళ్ళ అన్న చేసిన దారుణం, వాళ్ళ అవినాష్ రెడ్డి గారు చేసిన దారుణం, తండ్రిని చంపి మభ్యపెట్టి మా మీద ఒత్తిడి పెట్టించి ఆ రోజు ప్లే చేసినది. సృష్టిలో జగన్ రెడ్డి ఎప్పుడు అంటుంటాడు, నాన్నున్నాడు, ప్రజలు ఉన్నారు, దేవుడు ఉన్నాడని. నేను ఒకసారి మీటింగ్లో చెప్పింటి, దేవుడు చీమకు కూడా ఉన్నాడు, సకల కోటి జీవరాశులకు దేవుడు ఉన్నాడు. అతని డ్రామా తనకే ఉన్నట్టు. అది ఒక సినిమాలో ఉంది, ఆమ్రీష్ పూరి అని ఒక విలన్, జగదేక వీరుడు అతిలోక సుందరుడు. ఆ సినిమాలో ఒక విలన్ అంటాడు, మీకోసం ఇప్పుడే దేవునితో మాట్లాడొచ్చిన అని. ఈ డైలాగులంతా అయిపోయింది. ప్రజలు మా వైపు ఉన్నాడు, దైవత్వం మా వైపు ఉంది. ఆ వాళ్ళ నాన్న కూడా ఇతన్ని చీతరించుకుంటాడు, దరిద్రుడు పుట్టినారా అని.
అన్న వైఎస్ఆర్.
ఎవరిని అన్వాంటెడ్ వాళ్ళని తప్ప పద్ధతిగా ఎవరిని అరెస్ట్ చేయలేదు. లేడీసు జెంట్స్ అందరు రమ్మనండి. ఎవడు ఏ ఎప్పుడు ఏడిపోయినా రమ్మనండి. అంత మేము ఓ అని మేము ఇన్ని లక్షల మెజార్టీ ఉంది.
నల్ నల్ల నల్లగొండ వారిపల్లి జరిగిన ఘర్షణలో ఒక వైపే అరెస్ట్ చేశారు, మరోవైపు అరెస్ట్ చేయలేదు. వైసీపీలు అరెస్ట్ చేశారు, టీడీపీలు అరెస్ట్ చేయలేదు.
రూల్ ప్రకారం లేదు, రూల్ ప్రకారము ఆ యొక్క శిక్షాస్మృతి చట్టం ప్రకారము ఇప్పుడు కొత్తగా వచ్చింది చట్టం న్యాయ సేవా సమితి అని, దాని ప్రకారం కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసి చట్ట ప్రకారము ఆ నేరస్తుని బట్టి ఏడేళ్ళు బిలో ఉన్నప్పుడు మాత్రమే అరెస్టు, ఏడేళ్ళు లోపల ఉన్నప్పుడు ఎవరినైనా ఎప్పుడైనా పంపాల్సిందే. Below seven years, above seven years యాక్ట్ని బట్టి జరిగింటుంది. ఇలా యాక్ట్ కూడా తెలియదు, ఎంతసేపునే దొమ్మిగా నడిపినారు. లీగల్ అంటే తెలియదు, ఎలక్షన్ కమిషన్ అంటే తెలియదు, బాగా సంపాదించినారు. దౌర్జన్యమే జిందాబాదు. పాడా పనుసు మీరందరూ లోకలోనే పాడా పనుసు. నేను మొన్న ఈ కొత్తపల్లిలో పోతే నడుచుకుంటూ పోతుంటే రోడ్డు ఎప్పుడుదో రోడ్డు, కానీ మొన్న వేసినట్టు రోడ్డు రికార్డు, బిల్లు పేమెంట్.
మొత్తం ఈ ఏదైతే పోలింగ్ కేంద్రాల షిఫ్టింగ్ ఉందో దాని వెనక చక్రం తిప్పేంత మీరే అన్న ఆరోపణ ఉన్నారు, దానికి ఏమంటారు?
అంత అంత గొప్పవాని అయినప్పుడు ఆరోపణ నేను కూడా స్వీకరిస్తా. నేను అంత గొప్పవాని ఎందుకు, నన్ను అంతగా గుర్తించినందుకు నేను కూడా the capacity more. ఎందుకంటే ఆయన ఎక్స్ఈఎం దాంట్లో నేను మార్చినట్టుంటే అంటే వాళ్ళు ఇంకా వేస్టే. ఇంకా అది ఎప్పుడో తెలుసుకోవాలా. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ కంటే ముందు వచ్చిందా ఇప్పుడు వచ్చిందా, నా డేటా ఎంట్రీ చూస్తే తెలుస్తుంది. ఏం పట్టించుకోకుండా నిద్రపోయి ఏందో మేము చేసినట్టు ఎవరో చేసినట్టు. అది ఎలక్షన్ కమిషన్ కూడా స రకరకాలుగా తర్వాత క్లియరెన్స్ ఇచ్చింది
కనీసం ఆ విషయాన్ని ఆ విషయం చివరి వరకు కూడా ప్రజలకు చెప్పలేదు. మీరు అన్నట్టు ముందు మీరు అన్నట్టు ముందే వచ్చింటే చివరి దాకా
ప్రజలకు. ప్రజలు కాదు, ఆన్లైన్ ఎవరు చెప్పాలి. మళ్ళీ ఓటర్ లిస్టు కానీ ఎక్కడెక్కడ బూత్ లిస్టు కానీ పోలింగ్ బూతులు అంతా ఆన్లైన్లో పెడితే ఎవరో చెప్పడం ఏంది, ఎవరో చెప్పాల్సిన పని ఏంది, తెలుసుకోవాలా క్యాండిడేట్లు కండక్ట్ చేసినట్టు.
నోటిఫికేషన్
ఆన్లైన్ డ్రాఫ్టింగ్ను కూడా తెలుసుకోనంత అసమర్థ పార్టీ ఎందుకు రాజకీయాలు?
ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎండిఓ ఆఫీస్లో కానీ నోటీస్ బోర్డులో వేసిన లిస్టులో ఆ రకంగా లేదు. ఏదైతే అధికారులు నోటీస్ బోర్డులో వేశారో ఆ రకంగా లేదు.
మీరు డేటా ఎంట్రీ ఇప్పుడు నెట్లో చూస్తే ఎప్పుడు వస్తుంది అని కొడితే తెలుస్తుంది ఎప్పుడు ఉంది అని. ఇది మధ్యలో క్రియేట్ చేసినది కాదు. ఇప్పుడు ఏదైనా దేశవ్యాప్తంగా ఎలక్షన్ లిస్ట్ అయింది, ఆధార్ కార్డును పట్టుకుంటే ఒక నెంబర్ పేరు కొడితే ఆధార్ దాని యొక్క సౌకర్యం వస్తుంది, ఓటర్ లిస్టు వివరాలు వస్తాయి. అంత సంపూర్ణంగా ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన ఈ రోజుల్లో ఇంకా ముద్దు నిద్ర నిద్రపోయి దరిద్రపు ఆలోచనలతో వాళ్ళ పాత దౌర్జన్య పద్ధతిలో ఆలోచన చేయడం, లీగల్ సిస్టమ్ కూడా వాళ్ళకు తెలియదు. ఏం చేసినా ఉదాహరణకు లిక్కరు ఓపెన్గా అమ్మితే ఏమవుతుంది అనుకున్నారు, ఇప్పుడు బయటకు వచ్చింది. ఇసుక అక్రమంగా అమ్మినారు, ఏమవుతుంది అనుకున్నారు, తెలిసిపోయింది. పాడా పనుసు తింటే ఏమవుతుంది అనుకున్నారు, ఇప్పుడు పాడా పనుసు డబ్బు రాక సచ్చి గెలబెడతారు.
నా చివరిగా అన్న, ఈ ఓటు షిఫ్టింగ్ వలన ఇప్పుడు ఒక ప్రాంతం వాళ్ళు ఇంకో ప్రాంతం ఓటు వేసే క్రమంలో మాకు భద్రత లేదు, టీడీపీ వాళ్ళు దాడి చేస్తారు మా వాళ్ళ మీద అని దాని మీద మీరు భద్రత ఇవ్వగలుగుతారా?
అసలు ఆర్టీసీ బస్సులు ఏడు వందల మంది పోలీసుల్లో భద్రత ఉంటే అంత భయపడి అంత భయపడి అందరినీ భయపడిచ్చినారు కదా. భయపడిచ్చే వాళ్ళు భయపడినారంటే అది మోరల్గా వాళ్ళు ఇప్పటికే ఓటమి ఒప్పుకునేటే.
కాదు సార్, ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో అక్కడే పోతున్నప్పుడు ఇప్పుడు ఎందుకు మార్చాల్సి వచ్చింది సార్ నల్గొండ వరకు?
అది ఎలక్షన్ సిస్టంలో మీరు కావాలంటే ఎక్కడైనా కనుక్కోండి. ఇప్పుడు ఒంటిమిట్ట కావచ్చు, ఎక్కడైనా ఆ యొక్క పరిస్థితులు బట్టి ఉండి ఎలక్షన్ కమిషన్ కూడా నిజమైన లోతైన పరిశోధన తర్వాతనే ఆ హక్కు ప్రకారం ఎలక్షన్ కమిషన్ మార్చిందే తప్ప స్థానిక అధికారులు కాదు, రా మా యొక్క పార్టీ రాజకీయం కాదు. మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ కోసం చెప్తున్నా. అది అది ఒక్కోసారి ఆ డేటా ఎంట్రీలో అలా జరుగుతుంటుంది. మేము కూడా మా ఏరియాలో కూడా కొన్ని ఓట్లు అటు కొన్ని, నేను హైదరాబాద్లో గమనిస్తే ఈ ఇంటి ఓటు ఆ బూత్లో ఉంటుంది, పక్కింటి బూత్ మరొక దాంట్లో ఉంటుంది. ఎందుకు అన్నప్పుడు అది అకౌంటబిలిటీ, దానికి టాలీ దానికోసం ఏర్పాటు చేస్తారు తప్ప అది ఎలక్షన్ కమిషన్ ఫార్ములా ప్రకారం జరిగిందని క్లియరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కోర్టులో రిట్టు కూడా, అది కూడా ఉంది రిట్టు, దానిపైన రిట్టు ఉందంట. మాకు నెంబర్లు కూడా వచ్చినాయి, ఏది ఎంత అని రెండు పదహైదు రెండున్నర ప్రాంతంలో కోర్టులో రకరకాల రిట్లు జరిగినాయి. ఆ రిట్ల పైన కూడా కంక్లూజన్ ఉంటుంది, మీకు తెలుస్తుంది. నాలుగల్లా నువ్వు ఒంటి గంట అయింది, ఒక త్రీ అవర్స్లో అది కూడా తెలిసిపోతుంది. ఎట్లా ఏమి న్యాయబద్ధంగా కూడా జరిగిందా, ఏమైనా ఎలక్షన్ కమిషన్ ఏమన్నా మిస్టేక్ చేసిందా, లోకల్ అధికారులు చేసినారా, వాస్తవ పరిస్థితి అనేది కోర్టులో కూడా పోయినారు కదా, కోర్టులో వాదన కూడా వస్తుంది కదా. న్యాయస్థానంలో అప్రూవల్ అయితే అప్పుడేం చెప్తారు అంటే అరాచకమైన అన్యాయమైన ఆరోపణ. ఇది వైఎస్ఆర్ పార్టీకి ఆనవాయితీ అయింది.